వ్యవహారంలో దాఖలైన పిటిషన్లపై తెలంగాణ స్పీకర్ ప్రసాద్ కుమార్ కీలక నిర్ణయం తీసుకున్నారు. 5 ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లను స్పీకర్ కొట్టివేశారు. అనర్హత వేటుకు తగిన ఆధారాలు లేవని స్పీకర్ తెలిపారు. ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ పార్టీ మారినట్లు బీఆర్ఎస్ ఆధారాలు చూపలేకపోయారని స్పీకర్ స్పష్టం చేశారు. మొత్తం 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్లు దాఖలు చేయగా 8 మందికి సంబంధించి విచారణ పూర్తి చేశారు. దానం నాగేందర్, కడియం శ్రీహరిపై దాఖలైన పిటిషన్లకు సంబంధించిన విచారణ ఇంకా పూర్తి కాలేదు. అనర్హత పిటిషన్లపై సభాపతి త్వరగా నిర్ణయం తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ బీఆర్ఎస్ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై ఈ నెల 19న మరోమారు విచారణ జరగనుంది. 8 మందికి సంబంధించి విచారణ పూర్తి చేసిన స్పీకర్ ఇవాళ 5గురికి సంబంధించి తీర్పిచ్చారు. పోచారం శ్రీనివాసరెడ్డి, కాలె యాదయ్య, సంజయ్ కుమార్కు సంబంధించి ఇవాళ తీర్పు వెలువడనుంది. స్పీకర్ ఇచ్చిన తీర్పుపై బీఆర్ఎస్ స్పందించింది. తీర్పు కాపీని అధ్యయనం చేసిన తర్వాత స్పీకర్ నిర్ణయంపై హైకోర్టుకు వెళ్తామని బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ తెలిపారు. స్పీకర్ తీర్పు రాజ్యాంగానికి విరుద్ధంగా వచ్చిన తీర్పుగా భావిస్తున్నట్లు చెప్పారు.
స్పీకర్ గారు ఈ యొక్క మా పిటిషన్ కొట్టివేస్తూ ఆర్డర్ ఇచ్చినా కూడా, ప్రొనౌన్స్ చేసినా కూడా దాని యొక్క జడ్జిమెంట్ కాపీ మా చేతికి రాలేదు. ఇంకా వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేయలేదు. ఏ కారణాలతో డిస్మిస్ చేసినది ఇంకా స్పష్టత రాలేదు మాకు. వారు కేవలం ఏదో తమకు ఉన్నటువంటి ఆధారాలు సరిపోవని చెప్పినడా, ఇంకా ఏం ఆధారాలు కావాలి? బాహాటంగా 10 మంది వీళ్ళందరూ ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కండవాలు కప్పుకొని తిరుగుతున్నారు, కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో పాల్గొంటా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేసినారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు టికెట్ ఇచ్చుకొని ఓపెన్గా ఇంకా ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఇంకా ఏం ఆధారాలు కావాలా? కాబట్టి మేము కూడా సుప్రీంకోర్టుని, హైకోర్టు సుప్రీంకోర్టు ఆశ్రయించిన తర్వాత మీరు టైం ఫ్రేమ్ లోపల నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా కోర్టు చెప్పినటువంటి సందర్భంలోనే ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నారు. లేకపోతే ఇది కూడా తీసుకునే వాళ్ళు కాదు. ట్రిబ్యునల్ చైర్మన్గా స్పీకర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని తప్పకుండా కోర్టులు సమీక్షించవచ్చు అని ఒక పాయింట్ మేము ప్రూవ్ చేయగలిగినాం ఈరోజు.
మెరిట్స్ ప్రకారమే స్పీకర్ గడ్డం ప్రసాద్ ఎమ్మెల్యేల ఫిరాయింపు అనర్హత కేసులో తీర్పు వెలువరించారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. స్పీకర్ తీర్పును బీఆర్ఎస్ వ్యతిరేకిస్తే కోర్టుకు వెళ్లాలి, కానీ విమర్శలు చేయడం సరికాదని ఆయన అన్నారు.
వాళ్ళు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు, కళ్ళల్లో మంట. ఈరోజు ఇక్కడ గడ్డం ప్రసాద్ కుమార్ గారు స్పీకర్, వారిప్పుడు 10 షెడ్యూల్ ప్రకారం ట్రిబ్యునల్ కోర్టులో ఒక జడ్జిగా తీసుకున్నటువంటి నిర్ణయంగా భావించాలి. ఇప్పుడు వారికి ఉన్నటువంటి ఆలోచనలు మెరిట్స్ ప్రకారం నిర్ణయం తీసుకుంటూ కూడా వాళ్ళు తప్పుపడితే ఎట్లా అంటే వారికి అనుకూలంగా తీర్పు రావాలని చెప్పి కోరుకోవడం కూడా సాహిత్యకం కాదు. ఇది ముమ్మాటికి వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదును ఇరుపక్షాల వాదనలు విన్న తదుపరి వారు ఇచ్చిన తీర్పుగా భావించాలి. వాళ్ళు సవితమ్మ కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచిన వారికి ఏకంగా మంత్రివర్గంలో తీసుకుంటారు. తలసాని శ్రీనివాసరావు టీడీపీ అభ్యర్థి గెలిస్తే ఏకంగా వాళ్ళు మంత్రివర్గం తీసుకుంటారు. 38 మంది శాసనసభ్యులు పార్టీ మారేలా చేసుకున్నటువంటి వారు ఈరోజు ఫిరాయింపుల గురించి మాట్లాడడం ఇది సరైనది కాదు. ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు వారి స్పీకర్ గారి తీర్పును మేము స్వాగతిస్తాం.
ఇక స్పీకర్ నోటీసులకు కడియం రిప్లై ఇచ్చారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేక కౌంటర్ పిటిషన్కు కడియం వివరణ ఇచ్చారు. ఇక బీఆర్ఎస్ సభ్యత్వం రద్దు చేసుకోలేదని కడియం స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకోలేదని చెప్పిన కడియం స్పీకర్ ఏ నిర్ణయం తీసుకున్నా అభ్యంతరం లేదని దానం స్పష్టం చేశారు.